సాధారణంగా పామును చూస్తే భయపడి మళ్లీ ఇదే ప్రాంతానికి వస్తుందనే కారణంతో చంపేస్తుంటారు. కానీ అభం శుభం తెలియని తమ బిడ్డను కాటువేసి పొట్టన పెట్టుకున్న పామును దయతలచి క్షేమంగా పట్టించి అడవిలో వదిలిపెట్టారు ఆ తల్లిదండ్రులు. బెలగావి జిల్లా తెలసంగ సమీపంలోని కాకమరి గ్రామంలో పూరిపాక లాంటి ఇంట్లో తల్లి, తండ్రి, కుమారుడు కలిగిన ఓ చిన్న కుటుంబం నివాసం ఉంటుంది. కుమారుడి వయసు 10 ఏళ్లు. మే 31న కుమారుడు అమిత్ గురులింగ సింధూర ఇంట్లో మొబైల్ చూసుకుంటూ అలాగే నిద్రపోయాడు. ఎక్కడి నుంచి వచ్చిందో ఓ పాము ఇంట్లోకి ప్రవేశించి బాలుడి చేతిపైన కాటేసింది. గమనించిన తల్లిదండ్రులు వెంటనే బాలుడిని ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయినా ఫలితం లేకపోయింది. చికిత్స పొందుతూ అమిత్ మృతి చెందాడు. పాము ఇంట్లోనే ఉండిపోయింది. బాలుడి అంత్యక్రియలు జరిపిన తర్వాత పాములు పట్టేవారిని పిలిపించారు అమిత్ తల్లిదండ్రులు. అక్కడికి చేరుకున్న స్నేక్ క్యాచర్ పామును జాగ్రత్తగా పట్టుకున్నారు. అయితే దానిని చంపేయకుండా అడవిలో వదిలివేయాలని సూచించారు. బాలుడిని కాటేసిన పాము దొరికితే ఎవరైనా ప్రతీకారంతో వెంటనే దానిని చంపేస్తారు. కానీ అమిత్ తల్లిదండ్రులు దానిపై ఎంతో దయతో అది కూడా ఒక ప్రాణి అని గుర్తించి దానిని సురక్షితంగా అడవిలో వదిలేయాలని సూచించారు.